హాయ్, హలో, నమస్తే. Welcome back to my channel MMV Telugu channel. Hello my dear lovely family members and friends, మీరందరూ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను. మీరు కూడా చాలా బాగున్నారని, బాగుండాలని మనస్ఫూర్తిగా దేవుణ్ణి కోరుకుంటున్నాను. ఈరోజు మనం మౌనమేలనోయి పార్ట్ 26లోకి వచ్చేసాము. ఇంకా 25thలో ఏమైందో బ్రీఫ్గా చెప్పేస్తాను. ఇంకా విజయకి ఫుల్ ఫీవర్ వస్తుంది. తనని హాస్పిటల్ తీసుకొని వెళ్తుంది ఇందిర. ఇంకా వాళ్ళమ్మ తను ఏ విషయం గురించో బాధపడుతుంది, తను ఏం చెప్పట్లేదు, జ్వరం వల్ల ఏడుస్తుందా లేకపోతే ఎవరైనా ఏమైనా అన్నారా అని చెప్పేసి ఇంకా తను ఫీల్ అవుతూ ఉంటుంది. ఇక అలా ఫీల్ అవుతూ ఉండేటప్పటికి ఇందిర వచ్చేసి అడిగిద్ది వాళ్ళ అమ్మని పంపించేసి, ఏంట్రా ఇలా ఉన్నావు అంటే జరిగిందంతా చెప్పిద్ది. సరే నువ్వైతే ఏమనుకోమాక, ఒక బ్యాడ్ డ్రీమ్ అనుకొని మర్చిపో అని అంటూ చెప్పి, సరే ఇంకా నువ్వు office కి వెళ్ళవా అనేసి అంటే, లేదు నేను అక్కడ పని చేయను, వేరే దగ్గర పని చేస్తాను అని చెప్తే, సరే ఇప్పుడైతే ఏం ఆలోచించకు, ప్రశాంతంగా పడుకో, నేను వెళ్ళి టాబ్లెట్స్ తీసుకొని వస్తాను అని. ఇంకా ఐవీ అయిపోగానే వెళ్ళి నర్సుకి పిలుస్తుంది, సెలైన్ అయిపోయింది వచ్చి తీయండి అని చెప్పేసి. ఇంకా తను అలా పడుకొని ఉంటుంది. ఇక ఇక్కడ ఏమో వత్సల్ కూడా గదిలో నుంచి బయటికి రాకపోతే సౌమ్యలు వెళ్ళి పిలుస్తాడు, ఏంట్రా అని అంటే, లేదన్నయ్య కాసేపు నన్ను ఒంటరిగా వదిలేసేయండి, నేను తర్వాత వచ్చి కలుస్తాను మీ అందరితోటి అని చెప్తాడు. ఇంకా అందుకు సౌమిల్, సరే నీ ఇష్టము, కానీ ఇంట్లో అందరు నీ గురించి వెయిట్ చేస్తున్నారు, తొందరగా రా అని చెప్పేసి అని ఇంకా అక్కడి నుంచి వెళ్ళిపోతాడనమాట. ఇంకా నెక్స్ట్ ఏం జరిగింది అనేది ఇప్పుడు తెలుసుకుందాము. ఇక విజయ కొంచెం సేపటికి కాస్త కూలైంది అని గ్రహించిన ఇందిర తనని తీసుకెళ్ళి ఇంటి దగ్గర వదిలిపెట్టి, జాగ్రత్తగా ఉండు, మరీ ఎక్కువగా ఆలోచించకు, మరీ బాధగా అనిపిస్తే నాకు కాల్ చేయటం మర్చిపోవద్దు, నేను ఒక దానిని ఉన్నానన్న విషయం గుర్తుపెట్టుకో అని అంటూ తన చెంప నిమిరి అక్కడి నుంచి తన ఫ్రెండ్ని వదిలి వెళ్ళలేక వెళ్ళింది. ఎందుకంటే తను అక్కడే ఉంటే ఇంకా ఏం జరిగిందో అని ఆంటీ అండ్ వసు బాధపడతారు అని అనుకుంటూ అక్కడి నుంచి వెళ్ళిపోయింది. ఇక పొద్దున లేచినప్పటి నుండి ఇంకా నిద్రలేవని విజయాన్ని చూస్తూ రూమ్లోకి వెళ్ళి విజయాన్ని నిద్రలేపుతూ, విచ్చు ఏంట్రా ఈరోజు office కి వెళ్ళవా అని అంటూ అడిగింది ఆమె తల్లి. అందుకు విజయ, లేదమ్మా నాకు ఇంకా జ్వరం తగ్గలేదు, నీరసంగా ఉంది, నీరసం తగ్గాక కాస్త కుదుట పడ్డాక వెళ్తాలే అని చెప్పింది. కానీ పనికి వెళ్ళను, నేను office మానేస్తాను అని చెప్పిందే అనుకో, ఎందుకు, ఎవరేమైనా అన్నారా, ఎందుకు మానేశావు అని అంటూ ప్రశ్నల వర్షం కురిపిస్తారు. వాళ్ళు అడిగే ప్రశ్నలకి తాను అన్ని అబద్ధాలే చెప్పాలి, కానీ నిజాలు చెప్పలేదు. కాబట్టి అందుకని తనకి బాగయ్యాక వెళ్తాను అని చెప్పింది. ఈలోపు తను ఏదైనా జాబ్ వెతుక్కోవచ్చు అని మనసులో అనుకుంది. విజయ చెప్పిన సమాధానం విన్న నీలిమ గారు, సరే రెస్ట్ తీసుకో, నీకోసం ఏమైనా చేసుకువస్తాను అని అంటూ అక్కడి నుంచి వెళ్ళిపోయింది. తల్లిని అలా మోసం చేస్తూ అబద్ధాలు చెప్తున్నందుకు ఆమె కళ్ళ నిండా నీళ్లు నిండుకున్నాయి. మరోసారి తల్లిని మోసం చేస్తున్నాను అన్న ఫీలింగ్ ఆమె మనసుని గుచ్చుకుంటూ ఉంది. ఇంకా ఇలానే ఉంటే ఇలానే బాధపడుతూ ఉండాల్సి వచ్చిద్ది అని అనుకుంటూ ఫోన్లో జాబ్స్ ఏమైనా ఉన్నాయా అని చెప్పేసి వెతకడం స్టార్ట్ చేసింది. ఎందుకంటే ఇక ఎప్పటికీ వత్సల్ని ఆమె కలవకూడదు అని నిర్ణయం తీసుకుంది. కానీ తాను ఒకటి తలిస్తే దైవం మరొకటి తలిచింది అన్నట్టు ఉంటుంది కదా. ముందు ముందు ఏం జరిగిందో చూద్దాము. ఎందుకంటే దేవుడు ఆల్రెడీ వాళ్ళిద్దరినీ కలిపి ఉంచాలని ఎప్పుడో వారి జీవితాన్ని ముడిపెట్టేశాడు. ఇంకా దేవుడి మాట కాదని ఎవరు మాత్రం పక్కకి తప్పుకోగలరు? ఆ విషయం తెలియని విజయ మాత్రం తన ప్రయత్నాన్ని తాను చేస్తూ ఉంది. ఇంకా నెక్స్ట్ వత్సల్ తన రూమ్ నుంచి కిందికి దిగి వచ్చాడు. అతను కిందికి దిగి వచ్చే సమయానికి ఇంట్లో వాళ్ళందరూ హాల్లో కూర్చుని ఉన్నారు. కొడుకుని చూస్తూనే స్వర్ణలతాదేవి గారు, రా వత్సల్, వచ్చి ఇక్కడ కూర్చో అని అంటూ ఒక చైర్ ఆఫర్ చేసింది. అతను వచ్చి అక్కడ కూర్చోగానే అతని చేతికున్న కట్టుని చూస్తూ, చిన్న ఏంటి నీ చేతికి కట్టు, ఏమైంది అని అంటూ గాబరాగా అడిగింది. అందుకు వత్సల్ మాట్లాడుతూ, ఏం లేదమ్మా, బాల్కనీలో చిన్న గాయమైంది, చూసుకోకుండా ఒక గాజు పెంకు మీద చేయి పెట్టాను అని అంటూ అబద్ధం చెప్పాడు. అందుకు స్వర్ణలత గారు మాట్లాడుతూ, ఏమైంది నీకు, ఎందుకు అలా డల్గా ఉన్నావు, నిన్నటి నుంచి ఎందుకు ఒంటరిగా ఉంటున్నావు, నువ్వేమైనా ఎవరితోనైనా షేర్ చేసుకుంటేనే కదా తెలిసేది, పోనీ నాతో చెప్పకపోతే మాలే, అన్నయ్యతోనైనా కానీ చెప్పొచ్చు కదా, ఏమైనా హెల్త్ బాగాలేదా అని అంటూ ప్రేమగా అతని చేతిని నిమురుతూ అడిగింది. అందుకు వత్సల్ మాట్లాడుతూ, అదేం లేదమ్మా, నేను బాగానే ఉన్నాను, మొన్న కంపెనీ ఫంక్షన్కి కొంచెం పని ఎక్కువ అవటం వల్ల బాగా అలసిపోయినట్టు అనిపించింది అంతే అని అంటూ, నీలవేణి నాకు ఒక గ్లాస్ జ్యూస్ తీసుకుంటా అని అన్నాడు. అందుకు స్వర్ణగారు మాట్లాడుతూ, చిన్న ఏంట్రా ఇప్పుడు లంచ్ టైం అయింది, నువ్వు కిందికి దిగి వచ్చేటప్పటికే బిర్యానీ రెడీ అయిపోయింది కూడా, తినొచ్చు కదా అని అంది. అందుకు అతను, వద్దమ్మా నాకు ఆకలిగా లేదు అని అంటూ లేచి వెళ్ళి సోఫాలో కూర్చున్నాడు. అతనికి మనసులో ఒకటే టెన్షన్గా ఉంది. రేపటి నుంచి విజయకి తన ముఖం ఎలా చూపించాలో అర్థం కాక సతమతం అవుతూ ఉన్నాడు. అతను ఆలోచనలో ఉండగానే నీలవేణి తెచ్చిన జ్యూస్ని తాగి అక్కడి నుంచి ఎవరితోటి మాట మాత్రమైనా చెప్పకుండా అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. అతను అంత సైలెంట్గా ఉండటం చూసిన ప్రణవ్ ప్రణతితోటి, ఏంటి మన సింహం ఈరోజు ఏదో డల్గా ఉంది, ఏదో తప్పు చేసినట్టు, ఏదో కంగారు కంగారుగా ఉన్నాడు, ఏమై ఉంటుందబ్బా అని ఆలోచిస్తున్నట్టు మాట్లాడాడు. బోధి వృక్షం కింద కూర్చున్న బుద్ధుడిలా తయారయ్యాడేంటి, అదే నాకు మింగుడు పడటం లేదు అని అంటూ తను తినటం మొదలుపెట్టాడు. అక్కడున్న వాళ్ళందరూ అతని మాటలు విని సైలెంట్గా ఉండిపోయారు. ఇంతలో సౌమిల్ మాట్లాడుతూ, అమ్మా మీతో కొంచెం మాట్లాడాలి అని అన్నాడు. అందుకు స్వర్ణగారు, చెప్పు సౌమిల్, ఏమిటి అని అడిగింది. అందుకు సౌమిల్ మాట్లాడుతూ, సృజతి ఆఫీస్కి వెళ్తానని అంటుందమ్మా, తనకి ఇంట్లో ఉంటే ఊరికే కూర్చొని ఉంటే బోరు కొడుతుందంట, తను ఏదో ఒక పని చేస్తూ ఉంటే గానీ తనకు హుషారుగా ఉండగలను అని చెప్తుంది అని అన్నాడు. అందుకు స్వర్ణగారు మాట్లాడుతూ, అవునా సృజతి, అయినా ఇప్పుడు నువ్వు ఆఫీస్కి వెళ్ళి పని చేయాల్సిన అవసరం ఏముంది, మనకేంటి తక్కువ అని అడిగింది. అందుకు సృజతి మాట్లాడుతూ, ఎక్కువ తక్కువ అని కాదంటీ, నేను ఇంత చదువుకున్నాను కదా, నేను చదువుకునేప్పుడే ఉద్యోగం చేయాలనుకున్నాను. మా అమ్మ నాన్న నాకు కష్టపడి చదువు చెప్పించారు. నేను ఉద్యోగం చేసి మా అమ్మకి మా నాన్నకి ఏదో విధంగా సాయం చేద్దామని అనుకున్నాను. కానీ ఇంతలో ఇలా జరిగింది. కానీ నా చదువు, నేను చదువుకున్న చదువు వృధా కాకూడదు కదా అనేసి నేను అనుకుంటున్నాను అని అంటూ చెప్పింది. ఆమె మాటలు విన్న స్వర్ణగారు, సరే వేరే ఎక్కడో ఎందుకు, మన గార్మెంట్స్లోనే సౌమిల్తో కలిసి పనిచేయి అని అంటూ, సౌమిల్ ఆమెకు ఒక పోస్ట్ చూడు తన ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ బట్టి అని చెప్పింది. మళ్ళీ సృజతి వైపు చూస్తూ, మెహరా కోడలు వేరే కంపెనీలో ఎక్కడో పని చేయకూడదు, అలా పని చేస్తే మా పరువు ప్రతిష్టలకి సంబంధించిన సమస్యగా మేము భావిస్తాం. కాబట్టి నీకు పని చేయాలనిపిస్తే మా కంపెనీలోనే పని చేయాలి, అంతేగాని వేరే కంపెనీలోకి వెళ్తాను అని అంటే నేను ఒప్పుకోను అని అంటూ కొంచెం గట్టిగానే చెప్పారు స్వర్ణగారు. ఆమె చెప్పిన మాటలకి సృజతి కంటే సౌమిల్కే బాగా నచ్చాయి. అతను సంతోషంగా ఓకే అమ్మా, thank you అని అంటూ చాలా హ్యాపీగా చెప్పాడు. అప్పుడు సృజతి మాట్లాడుతూ, అత్తయ్య మీరు ఒక మాట నాది వినాలి. ఏమంటే నేను ఉద్యోగానికి దరఖాస్తు చేస్తాను. అలా కాకుండా నన్ను నేరుగా ఏదో ఒక పోస్టులో కూర్చోబెట్టారే అనుకోండి, కంపెనీ అందరూ నా గురించి మాట్లాడుకుంటారు. సో అది నాకు ఇష్టం లేదు. కాబట్టి నన్ను ఎవరైనా ఇంటర్వ్యూ చేసి నేను దేనికి సరిపోతానో ఆ పోస్ట్కి నన్ను సెలెక్ట్ చేశారే అనుకోండి, నాకు ఏ బాధ ఉండదు. ఒకవేళ మీ కంపెనీలో రిజెక్ట్ అయితే నేను వేరే దగ్గర ఇంకేదైనా చేస్తాను. అప్పుడు చేయాలా వద్దా అని ఆలోచిస్తాను అనేసి అంది. ఆ మాటలకి తల్లి కొడుకులు ఎంతో సంతోషించారు. ఎందుకంటే అనాచితంగా వచ్చేదానికి దేనికి ఈ అమ్మాయి ఆశపడదు అని ఆమె మాటలు వాళ్ళకి చాలా నచ్చాయి. అండ్ ఆమె వ్యక్తిత్వం కూడా వాళ్ళకి చాలా నచ్చింది ఆమె మాటల ద్వారానే. అప్పుడు స్వర్ణగారు మాట్లాడుతూ, సరే అలానే దరఖాస్తు చెయ్యి, అలా అని నేను కానీ సౌమిల్ కానీ ఇంటర్వ్యూ చెయ్యము, నిన్ను సీనియర్ మేనేజర్ గారే చేస్తారు ఇంటర్వ్యూ, కాబట్టి ప్రిపేర్ అవ్వు. దాంట్లో వచ్చిన క్వశ్చన్స్ కూడా నేను కానీ నీ భర్త కానీ నీకు ముందుగా చెప్పం, సరేనా అని అంది. అందుకు సృజతి సరే అంటూ తల ఊపింది. Thank you అని వాళ్ళ అత్తగారికి చక్కగా మర్యాదగా చెప్పింది. తర్వాత సౌమిల్ ఆమెని రూమ్లో అడిగాడు, ఇప్పుడు హ్యాపీగా ఉన్నావా అని అంటూ. అందుకు మీ సృజతి, మీరు హెల్ప్ చేశారు కదా, చాలా thanks అని అంటూ అతన్ని మెచ్చుకుంది. ఇంకా నెక్స్ట్ ఆఫీస్కి వచ్చిన వత్సల్కి ఎప్పుడెప్పుడు విజయాన్ని చూస్తానా అనే ఆరాటంగా ఉంది. ఆమె కనిపించిన దాకా అతని మనసు మనసులో ఉండటం లేదు. ప్రతి సెకండ్ సెకండ్కి ఒకసారి డోర్ వైపు చూశాడు. అలా చాలాసార్లు చూశాడు. చివరికి 10 గంటలు అయిన దాకా చూసి చూసి విసుగొచ్చి ఇక అతని వల్ల కాదు ఓర్చుకోవటం అనే ఫిక్స్ అయిపోయి ఇంటర్కమ్ ద్వారా తన మేనేజర్ని రమ్మని చెప్పాడు. అతను డోర్ తెరుచుకొని మే I come in sir అని అడిగాడు. ఎస్ కమింగ్ అని చెప్పాడు అతను. అందుకు మేనేజర్ లోపలికి రాగానే వత్సల్ నా పిఏ ఎక్కడా అని అడిగాడు. అందుకు అతను, సార్ మీ డిపార్ట్మెంట్ హెడ్ అభిజ్ఞకు తెలుస్తుంది సార్, నేను ఆమెని కనుక్కొని చెప్తాను అని అన్నాడు. అందుకు వత్సల్, ఆమెను ఇక్కడికి రమ్మని చెప్పండి, తను కూడా తన సీట్లో లేదు, ఏం జరుగుతుంది, ఆఫీస్కి వచ్చింది పని చేయడానికా పెత్తనాలు చేయడానికా అని అరిచాడు. ఆ దెబ్బతో మేనేజర్ కొద్దిగా భయపడుతూ నేను చూస్తాను సార్ అని అంటూ అక్కడి నుండి వెళ్ళిపోతూ మనసులో, ఈయన గారి పిఏ రాకుంటే నేనేం చేస్తాను, అయినా ఈ అభిజ్ఞ ఎక్కడికి వెళ్ళింది అని అనుకుంటూ అభిజ్ఞ డెస్క్ వద్దకు వెళ్ళాడు. అప్పుడే క్యాంటీన్ నుండి నిదానంగా ఫోన్ మాట్లాడుకుంటూ జాలీగా వస్తూ కనిపించడంతో మేనేజర్ ఆమెను చూస్తూ, ఏమ్మా ఆఫీస్కి వచ్చాననుకుంటున్నావా లేక పిక్నిక్కి వచ్చాననుకుంటున్నావా, ముచ్చట్లు మానేసి వత్సల్ సార్ పిలుస్తున్నారు, వెళ్ళు వెళ్ళు అని అన్నాడు. అందుకు అభిజ్ఞ, అది కాదు సార్ అనేలోపు వెళ్ళి వత్సల్కి ఎక్స్ప్లెనేషన్ ఇవ్వు, నాకు కాదు అని అనుకుంటూ వెళ్ళిపోయాడు. ఆమె అతని డోర్ వద్దకు వెళ్ళి మే I come in sir అని అంటూ తలుపు తట్టింది. ఎస్ ప్లీజ్ అని అంటూ అభిజ్ఞ, నా పిఏ వారం నుండి రావటం లేదు, ఎందుకని మీకు రీజన్ తెలుసా అని అడిగాడు. అందుకు ఆమె, నాకు తెలియదు సార్, ఆమె ఎందుకు రావటం లేదు, ఆమె ఎందుకు రావటం లేదు అనే రీజన్ని ఆఫీస్లో తను ఎవరికీ ఇన్ఫామ్ చేయలేదు కూడా, మీకు పర్సనల్గా చెప్పిందేమో అని అనుకున్నా సార్ అని అంది. అందుకు వత్సల్ మాట్లాడుతూ, నువ్వు అనుకుంటే చాలా, నన్ను అడిగే పని లేదా? అయినా నువ్వు ఈ డిపార్ట్మెంట్ హెచ్ఆర్వి కదా, మరి ఎవరు వస్తున్నారు రావటం లేదు అని చూసుకునే పని లేదా? తీరిగ్గా చెప్తున్నావు ఆన్సర్స్ అని అన్నాడు. అందుకు అభిజ్ఞ, సారీ సార్, తను మెయిల్ చేయకపోయేసరికే అలా అనుకున్నాను, ఇప్పుడే తనకి కాల్ చేస్తాను సార్ అని అంటూ అక్కడి నుండి వెళ్ళిపోయింది. వెళ్తున్న అభిజ్ఞని, వెయిట్, ఈరోజు నా షెడ్యూల్ ఏంటి అని అడిగాడు. ఆమె అతని షెడ్యూల్ చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతూ, ఈ మిడిల్ క్లాస్ అమ్మాయి రాకపోవటమే బెటర్, కంప్లీట్గా రాకుండా ఉంటే బాగుండు, ఆ లో క్లాస్ది అది వచ్చిన వద్ద నుండి ఇద్దరు అతుక్కుపోయి ఉంటున్నారు అని అనుకుంటూ అక్కడి నుండి వెళ్ళిపోయింది. అభిజ్ఞ అక్కడి నుండి వెళ్ళాక వత్సల్ తనలో తాను, విజయ, నేను పెద్ద తప్పే చేశాను నీ పట్ల, ఒప్పుకుంటాను, కానీ నువ్వు ఇలా ఆఫీస్కి రాకపోవటం వల్ల జరిగిన తప్పు సరి అయిపోతుందా చెప్పు? నువ్వెంత టెన్షన్గా ఉన్నావో బాధపడుతున్నావో నాకు అర్థమవుతుంది, కానీ నిన్ను చూడకుండా నేను ప్రశాంతంగా ఉండలేకపోతున్నా. ప్లీజ్ విజయ, ఒక్కసారి నాకు కనిపించు ప్లీజ్, నీకేమైందో అని నాకు కంగారుగా ఉంది, ఎందుకు వారం నుండి నువ్వు నాకు కనిపించడం లేదు, ప్లీజ్ విజయ కనిపించు అని గట్టిగా అనుకున్నాడు. ఆమె కనిపించకపోయేసరికి అతనిలో ముందు ఉన్న ఉత్సాహం అంతా నీరు కారిపోయినట్టు అనిపించింది. ఇలా ఉండగా ఒకరోజు విజయ ఒక మార్కెట్ కంపెనీకి ఇంటర్వ్యూకి అటెండ్ అయింది. ఆమెకి ఆ ఇంటర్వ్యూకి వెళ్తున్నప్పుడు ఆమెకు ఆ సంఘటన గుర్తొచ్చి ఆమెకు ఏదోలా అనిపించింది మనసంతా. కానీ వెంటనే తన మనసుని స్థిమితపరుచుకొని ఇంటర్వ్యూకి అటెండ్ అయింది. ఇంటర్వ్యూ అయితే ఇచ్చింది, కానీ ఉద్యోగం వచ్చింది అనేది మాత్రం ఆమెకి గ్యారంటీగా అనిపించలేదు. అది ఉద్యోగం రావటం అనేది అసాధ్యమే అని అనిపించింది. ఇంకా తన ఇంటర్వ్యూ ముగించుకొని బయటికి వచ్చింది. అయితే అప్పుడే అదే రోడ్డు వైపు ఏదో మీటింగ్కి వెళ్తున్న వత్సల్కి ఆమె స్కూటీ మీద పోవటం కనిపించింది. అతను కూడా ఆమెతోటి వెళ్ళి ఆమె స్కూటీకి అడ్డంగా తన కారుని పెట్టాడు. అతన్ని చూడగానే ఆమె గుండె గుబగుబలాడింది. కళ్ళ నిండా నీళ్లు నిండుకున్నాయి. అతను గబగబా తన కారు దిగి ఆమె దగ్గరకు వచ్చి, విజయ, office కి ఎందుకు రావటం లేదు అని అడిగాడు. అతని మాటలు మునుపటి కంటే చాలా సాఫ్ట్గా వచ్చాయి. అది ఆమె గమనించింది. అతను ఆమెను చూడగానే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాడు. కానీ ఆమె మాత్రం కొంచెం కోపంగా ఎందుకు రావాలి అని అడిగింది. అందుకు వత్సల్, అదేంటి అలా మాట్లాడుతున్నావు, ఎందుకు రావాలి అంటావేంటి, అది నీ జాబ్ కదా, ఇంకా నువ్వు నాకు పియ్యేవి కదా అనేసి అన్నాడు. అందుకు ఆమె, సార్ నేను మీకు పియ్యేగా పని చేయటం లేదు సార్, నేను అక్కడ పని చేయడానికి ఇక ముందు రాలేను అని అంటూ ఆమె ఎటో చూస్తూ చెప్పింది. అందుకు వత్సల్, అదేంటి నీ రిజిగ్నేషన్ లెటర్కి నేను సైన్ చేయలేదు, నువ్వు నాకు అది పంపించలేదు, నాకు ముందే చెప్పాలి కదా, అయినా ఇప్పుడు ఉద్యోగం మానేయాల్సిన అవసరం ఏమొచ్చింది అనేసి అడిగాడు. అందుకు ఆమె మాట్లాడుతూ, ఇప్పటిదాకా జరిగింది చాలు సార్, మళ్ళీ నేను అక్కడికి వస్తే నాకు అదే గుర్తొస్తుంది, నా గుండె మండిపోతుంది, మీరు అక్కడే ఉంటారు, మీ మొహం చూస్తూ నేను పని చేస్తూ ఉండలేను, నేను అక్కడే పని చేస్తే పదే పదే నాకు ఆ విషయం గుర్తొస్తుంది, నాకు పని మీద ధ్యాస పోదు, కాబట్టి నేను అక్కడ పని చేయలేను సార్, కాబట్టి నన్ను వదిలేయండి సార్ అని అంటూ ఆమె వెళ్ళబోయింది. అంతలో ఆమె చెయ్యి చటుక్కున పట్టుకొని తన దగ్గరకు లాక్కొని, ఒక్కసారి నా కళ్ళల్లోకి చూసి చెప్పు ఆ మాట, నేనంటే నీకు నిజంగా ఇష్టం లేదా? నా దగ్గర పని చేయటం నీకు అంత కష్టంగా ఉంటుందా? నేను మరీ అంత రాక్షసుల్లాగా కనిపిస్తున్నానా నీకు? ఎలా అనిపిస్తుంది నన్ను చూస్తుంటే నీకు అలా అని? నేను వేరేలాగా కాదు, నేను నిన్ను అడుగుతుంది. నీ నుంచి నేను ఈ వారం రోజులు దూరంగా ఉన్నప్పటి నుంచి నన్ను నేను పరీక్షించుకున్నాను. నువ్వు నాకు కావాలి, ప్లీజ్ ఉద్యోగం మానేస్తానని మాత్రం చెప్పొద్దు, నిన్ను చూడకుండా నేను ఉండలేను అని అంటూ ఆమె చేతుల్ని పట్టుకున్నాడు. ఆమె, ప్లీజ్ సార్ నన్ను వదిలేసేయండి, నేను అక్కడ పని చేయలేను అని అంటూ తన చేతుల్ని విడిపించుకోవడానికి ట్రై చేస్తూ ఉండగా అతని చేతికి అయిన గాయం ఆమె చెయ్యి తగిలి గట్టిగా చెయ్యి లాగేటప్పటికీ ఆ గాయం నొప్పి పెట్టి అమ్మా అని అంటూ గట్టిగా అరిచేశాడు. అతను బాధతోటి అంత గట్టిగా అరిచేటప్పటికీ అతని ముఖం చూస్తూ అతని చెయ్యి పట్టుకొని చూసింది. ఏమైంది సార్ మీ చేతికి, ఏంటి ఇంత పెద్ద దెబ్బ, ఏం చేసుకున్నారు అని అంటూ అతని అరచేతిని తాకి చూసింది కన్నీళ్లతోటి. అంతలో ఆ పక్క నుంచి వెళ్తున్న వాళ్ళు హలో రోమియో జూలియట్, మీ రొమాన్స్ అంతా మీ బెడ్రూమ్లో పెట్టుకోండి. రోడ్డు మధ్యలో కారు ఆపేసి ఇలా రోడ్డుకి అడ్డంగా పెట్టేస్తే ఇదేమన్నా మీ బాబు సొమ్ము అనుకుంటున్నారా? ముందు కారు అడ్డంగా తీయండి అని అంటూ పక్క నుంచి వెళ్ళిపోయారు. అప్పుడు విజయ చేయి పట్టుకొని, ప్లీజ్ విజయ, ఒక్కసారి నేను చెప్పేది విను. నన్ను వదిలిపోతాను అనే మాట కరెక్ట్ కాదు. నేను చేసింది నీ పట్ల పెద్ద మిస్టేకే, కాదని నేను అనటం లేదు. నేను నిన్ను ఎంత బాధ పెట్టానో, నువ్వు ఎంత బాధపడుతున్నావు అనేది నాకు తెలుసు. నేను అంతకంటే ఎక్కువగా బాధపడుతున్నాను. ప్లీజ్ నన్ను క్షమించానని ఒక్క మాట చెప్పవా? ఆ రోజు నేను కావాలని చేయలేదు. నిజంగా ఆ రోజు నాకేమైందో కూడా నాకు అర్థం కావటం లేదు అని అన్నాడు. అందుకు విజయ మాట్లాడుతూ, నేను మిమ్మల్ని క్షమించాలి అంటే మీరు నాకు మాట ఇవ్వాలి అని అంది. అందుకు అతను చాలా సంతోషంగా, చెప్పు విజయ, నేను నీకు ఏ విధంగా ఏ మాట అయినా కానీ ఇచ్చేస్తాను. నువ్వు ఏ మాట అడిగినా కానీ నేను ఆ మాట తప్పను అని అన్నాడు. అయితే ఆమె, నేను మిమ్మల్ని క్షమిస్తాను, కానీ ఇంకెప్పుడు మీరు నన్ను కలవకూడదు, అలానే మీ కంపెనీలో నన్ను పని చేయమని కూడా బలవంతం చేయకూడదు అనేసి అంది. అది విన్న అతను షాక్గా, విజయ అలా ఎందుకు అని అన్నాడు. ప్లీజ్ సార్, నన్ను అర్థం చేసుకోండి. నేను ఓ మిడిల్ క్లాస్ అమ్మాయిని. నాకు జరిగిన దాన్ని నేను మర్చిపోవడానికి నా జీవితకాలం కూడా సరిపోదు. అందుకే నన్ను నా మానాన వదిలేసేయండి సార్ అని అంటూ అక్కడి నుంచి వడివడిగా వెళ్ళిపోయింది. ఆ క్షణంలో ఆమెకి అతనిలోని ప్రేమ కంటే అతనిలోని కఠినత్వమే ఎక్కువగా కనిపించినట్టు అయింది. ఎందుకంటే అతను తనని క్షమించమని అడిగాడే కానీ తానంటే ప్రేమ అని వ్యక్తపరచలేకపోయాడు అని అనుకుంటూ అతన్ని దాటుకుంటూ వెళ్ళిపోయింది. అతన్ని వదిలించుకొని సీదా కృష్ణుడి గుడి దగ్గరకు వచ్చింది. గుండెల్లో ఎందుకో ఒక రకమైన బాధ పట్టుకుంది. కృష్ణుడి ముందు చేతులు జోడించి నిలబడి, కృష్ణ, నేనేం చేశానయ్యా? నాకెందుకు ఇలాంటి పరిస్థితులు తెచ్చిపెట్టావు? నా జీవితంలో మళ్ళీ మళ్ళీ ఎందుకు కష్టాన్ని రాసి పట్టావు? నన్నే ముహూర్తంలో పుట్టించావయ్యా? నా రాతని నేను పుట్టకముందే రాసేశావా? సంతోషం, సుఖం అనేవి లేకుండా చేశావా? నేను సార్ని ఎంతో ప్రేమించాను. ఆ విషయం అతనికి చెప్పకముందే మా మధ్యలో ఏదేదో జరిగిపోయింది. అలా అని ఇప్పుడు అతన్ని ద్వేషించను లేకపోతున్నాను అని, అలా అని అంగీకరించలేకపోతున్నాను. ఇప్పుడు నన్నేం చేయమంటావు? నాకేంటి దారి? నేను ఎటుపక్క పోవాలి స్వామి అని అంటూ కన్నీరు మున్నీరుగా ఏడుస్తూ ఉంది. ఇంతలో పూజారి ఆమె ఏడుపును చూసి దగ్గరకు వచ్చి, అమ్మా విజయ, ఎందుకు అలా ఏడుస్తున్నావు? ఏమైంది అని అంటూ ఆందోళనగా అడిగాడు. ఆమె తల నిమురుతూ. అందుకు ఆమె నవ్వుతూ, పర్వాలేదులే పూజారి గారు, నాకు ఈ కష్టాలన్నీ నాకు చుట్టాలే కదా, కాకపోతే మీ కృష్ణయ్యకు చెప్పండి మరీ ఎక్కువగా బాధ పెట్టొద్దు నన్ను అని. ఎందుకంటే నేను మనిషినే కదా, నా గుండె తట్టుకోలేనన్ని బాధలు ఇస్తే తట్టుకోవడం నా లోపల ఇముడ్చుకోవడం కష్టంగా ఉందని ఆ కృష్ణయ్యకు చెప్పండి అని అంది. అందుకు పూజారి గారు మాట్లాడుతూ, అమ్మా, నిన్ను కృష్ణయ్య కష్టపెడుతున్నాడనంటే నీ సమస్యకు తొందరలో ఏదో మంచి పరిష్కారాన్ని చూపబోతున్నట్టు ఉన్నాడు. ఇదిగో ఈ ప్రసాదం తీసుకొని కాసేపు ఆ కృష్ణుడి సన్నిధిలో ఏం ఆలోచించకుండా ప్రశాంతంగా కూర్చొని ఆ కృష్ణుడిని చూస్తూ ఉండమ్మా, నీ సమస్యలు అన్నీ అట్లా తొలగిపోతాయి దూది పింజలాగా అని అంటూ కృష్ణుడి పాదాల దగ్గర ఉన్న పువ్వుని తీసుకొచ్చి ఇచ్చాడు. అంతలో ఆమెకు ఒక ఫోన్ వచ్చింది. అది వాళ్ళ అమ్మ దగ్గర నుంచి. ఆమె ఫోన్ లిఫ్ట్ చేసి, హా చెప్పమ్మా అని అంది. త్వరగా ఇంటికి రా, నీకో విషయం చెప్పాలి అని అంది చాలా సంతోషంగా. సరే అమ్మా, ఇప్పుడే వస్తున్నాను అని అంటూ ఇంటికి బయలుదేరింది. తర్వాత ఏం జరిగింది అనేది తెలుసుకోవాలి అనుకుంటే నెక్స్ట్ ఎపిసోడ్ వరకు వెయిట్ చేయాలి. అలానే నా ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉన్నట్టయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ బటన్ రెడ్ కలర్లో ఉంటుంది, దాన్ని క్లిక్ చేస్తే బెల్ ఐకాన్ వస్తుంది. దాన్ని క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ ఎంచుకుంటే ముందు ముందు నేను చెప్పే మరిన్ని ఇంట్రెస్ట్కరమైన సిరీస్ టాపిక్స్ అన్నీ మీకు నోటిఫికేషన్ రూపంలోకి వచ్చేస్తాయి. ఓకేనా? Thanks for the watching. Bye bye, take care, see you soon again.